హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, Tirumala Tirupati వెళ్ళే వారందరికీ కూడా మరో శుభవార్త అయితే రాబోతుంది. ఈ రూమ్స్ కోసం కానీ ఇలాగే వసతికి సంబంధించి పార్కింగ్ సంబంధించి చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు తిరుమల తిరుపతికి సంబంధించి కొన్ని కీలక మార్పులు అయితే అమలు చేయబోతున్నారు. ఇక్కడ నుండి అలిపిరిలోనే రూమ్స్, తిరుమల తిరుపతి వెళ్ళే వారందరికీ కూడా ఇది గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఇక్కడ నుండి అలిపిరిలోనే రూమ్స్, వసతి గృహాలు, పార్కింగ్స్ అన్ని అలిపిరిలో ఏర్పాటు చేయబోతున్నారు. అలాగే మరికొన్ని కొత్త సర్వీసులు చేస్తున్నారు, అవి రేపటి నుంచే అమలు. వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు తెలిసిన వరకు కూడా షేర్ చేయండి. అలిపిరిలోనే భక్తులకు వసతి, అలాగే ఎస్వీబీసీకి కొత్త చైర్మన్ కూడా రాబోతున్నారు. ఇక వివరాలు చూస్తే టీటీడీ కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటోంది. తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు వద్ద జరిగిన సమీక్షలో పలు ప్రతిపాదనలపైన అయితే చర్చలు చేయడం జరిగింది. తిరుమలలో రానున్న యాభై ఏళ్ల కాలానికి వీలుగా మార్పులన్నీ జరగాలని నిర్దేశించారు. అలాగే తిరుమల వెళ్లే శ్రీవారి భక్తులందరికీ కూడా వాట్సాప్ సేవలు అందుబాటులోకి తీసుకురావాలని నిర్ణయించారు. అదే సమయంలో దర్శనం కానీ వసతి గృహంలో వసతి విషయంలో తీసుకోవాల్సిన చర్యలపైన కూడా పలు కొత్త కీలక నిర్ణయాలకైతే ఆమోదం తెలిపారు. అందులో భాగంగా అలిపిరి వద్ద ఇప్పుడు వసతి సౌకర్యం కల్పించాలని డిసైడ్ అయ్యారు. దీంతోపాటు పలు నిర్ణయాలు తీసుకున్నారు. ముఖ్యంగా చూస్తే అలిపిరిలో బేస్ క్యాంప్ పెట్టబోతున్నారు. అంటే తిరుమలలో పెరుగుతున్న భక్తుల రద్దీ దృష్ట్యా శ్రీవారి పాదాల చెంత ఉన్న అలిపిరిలో బేస్ క్యాంప్ ఏర్పాటు చేయాలని టీటీడీ నిర్ణయించింది. అలిపిరిలో గతంలో ఉన్నటువంటి దేవలోకు, అలాగే ఎం ఎంఆర్కేఆర్, ఒబేరాయ్ హోటల్ సంస్థలకు ఇచ్చిన కేటాయించిన భూములన్నీ కూడా రద్దు చేస్తూ ఇటీవలే నిర్ణయం అయితే తీసుకుంది ప్రభుత్వం. ఇప్పుడు అక్కడ రద్దు చేసిన మొత్తం భూమి వచ్చి ముప్పై ఐదు ఎకరాల పైగా ఉంది. ఆ ముప్పై ఐదు ఎకరాలను బేస్ క్యాంప్ నిర్మాణానికి అయితే వినియోగించాలని యోచిస్తున్నారు. సుమారు ఇరవై ఐదు వేల మందికి ఇక్కడ వసతి కల్పించాలంటే పాతిక వేల మంది అక్కడ రూమ్స్కి ఇబ్బంది లేకుండా ఉండేలాగైతే వసతి కల్పించాలని ప్రాథమికంగా నిర్ణయించారు. అంతేకాకుండా తిరుమల కొండపై ఎలా ఉంటుందో అలాంటి తరహాలోనే ఇక్కడ కూడా ఆధ్యాత్మిక వాతావరణం, పవిత్రత, ప్రశాంతత ఉండేలాగా ఏర్పాట్లు చేయనున్నారు. ప్రస్తుతం కొండపై అయితే కనుక యాభై ఐదు వేల మంది యాత్రికులకు అయితే సర్దుబాటు చేసే అవకాశం ఉంది. అంతకు మించి కూడా భక్తులు వస్తున్నందున ఈ బేస్ క్యాంప్ అయితే ఎంతో ఉపయోగపడబోతుందని చెప్తున్నారు. ఇక అలిపిరి వద్ద బేస్ క్యాంప్ ఇది కనుక అందుబాటులోకి వస్తే తిరుమలలో కూడా పైన కొండపైన కూడా పార్కింగ్ సమస్య పరిష్కారం అవుతుందని అధికారులు భావిస్తున్నారు. ఎందుకంటే చాలా మంది ప్రైవేట్ వెహికల్స్ అయితే ఎక్కువ వేసుకొని కొండపైకి వెళ్తున్నారు కదా. ఇక అటువంటి పార్కింగ్ సమస్య కూడా ఇబ్బంది ఉండదు. ఎవరైనా భక్తులు వాహనాల్లో బేస్ క్యాంప్కి వచ్చేస్తే వాహనాన్ని ఆ బేస్ క్యాంప్ అంటే అలిపిరి బేస్ క్యాంప్ దగ్గర పార్క్ చేసేసుకొని ఆ కరెంటు బస్సులు, విద్యుత్ బస్సులు ఉన్నాయి కదంటే ఈ బ్యాటరీ బస్సుల్లో కొండపైకి వెళ్ళొచ్చు. ఇక అలాగే గతంలో తిరుపతి పట్టణాభివృద్ధి సంస్థ తుడా మాస్టర్ ప్లాన్లో కూడా ఈ అంశాన్ని అయితే పొందుపరిచారని చెప్తున్నారు. ప్రస్తుతం దీన్ని అయితే ఆచరణలోకి తీసుకురానున్నారు. మరోవైపు Tirumala vision documentary two thousand forty seven రూపకల్పనకు పద్దెనిమిది అంశాలను ప్రాతిపదికగా తీసుకోనున్నారు. తిరుమలలో ఫుట్పాత్లు కొన్ని చోట్ల అస్తవ్యస్తంగా ఉన్నాయి. వీటిపైన కూడా ప్రణాళిక ప్రకారం ఏర్పాటు చేయనున్నారు. అలాగే రామ్ బగీచా, బాలాజీ బస్ స్టాండ్లు కూడా మరొకసారి కొత్తగా నిర్మాణం అయితే చేయాలని భావిస్తున్నారు. అవి కూడా కొంచెం పాతగా అవడం వల్ల కొత్త నిర్మాణాలు చేయబోతున్నారు. ఇక ప్రత్యేకంగా తిరుమల వెళ్ళే వారికి వాట్సాప్ సేవలు. ఈ విషయాన్ని రాష్ట్రం వెలుపల ప్రస్తుతం నిర్మాణంలో ఉన్న శ్రీవారి ఆలయాల పురోగతిని కూడా పరిశీలించారు. తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయానికి రోజుకి కనీసం ఇరవై ఐదు వేల మంది వరకు భక్తులు వస్తున్నారని అధికారుల అంచనా ప్రకారం తెలుపగా దీన్ని మరింత అభివృద్ధి చేయాలని సీఎం సూచించారు. బర్డ్ ఆసుపత్రికి డైరెక్టర్ నియామకం, జేఈఓ, అలాగే సిబిఎస్ఓ, అలాగే ఎస్వీబీసీ చైర్మన్ నియామకాలను త్వరలోనే చేపడతామని సీఎం చెప్పారు. ఇక టీటీడీ నుంచి పదిహేను రకాల సేవలు వాట్సాప్లో అందజేస్తామని అధికారులు చెప్పగా వెంటనే ఇంకా రేపటి నుంచి వాట్సాప్ సేవలు అయితే ప్రారంభం కావాలని సీఎం సూచించారు. ప్రతి సేవకు Aadhaar, cell phone number link చేయడం ద్వారా ఎక్కడ అక్రమాలు జరగకుండా ఉండడానికి అవకాశం ఉంటుందని సీఎం చెప్పారు. సో త్వరలోనే ఇంక రేపటి నుంచి వాట్సాప్ సేవలు అయితే మొదలు కానున్నాయి. అలాగే అలిపిరిలో బేస్ క్యాంప్ అయితే పెట్టబోతున్నారు.